Welcome to our channel. ఈ మధ్య కాలంలో అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటేనే చాలా భయపడతా ఉన్నారు. ఎందుకోసమో మీ అందరికీ తెలుసు. మనం చూస్తా ఉంటే రోజు రోజుకి ఒక వైఫ్ పెళ్లి చేసుకున్న 2 నెలలకు 3 నెలలకే హస్బెండ్ డెత్ కనిపిస్తూ ఉన్నాయి. సో అలాంటప్పుడు అసలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే ఎంత భయపడాలి. సో దీనికి చెక్ ఎలా పెట్టొచ్చు? చూశారు కదా మీరు, రీసెంట్గా ఒక 3 నెలల క్రితం ఒక వైఫ్ హస్బెండ్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి డ్రమ్ములో పెట్టేసింది. రీసెంట్గా ఇంకొక విషయం చూస్తే హనీమూన్కి వెళ్ళిన జంట రాజా రఘువంశిని ఆ అమ్మాయి అతి కిరాతకంగా చంపించేసింది. ఇంకా రీసెంట్గా మన కర్నూలు పాణ్యం దగ్గర పెళ్ళైన 3 నెలలకే ఆ అబ్బాయిని సుపారీ ఇచ్చి వేరే వాళ్ళతో చంపించేసింది. సో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? అమ్మాయిలు ఎందుకు ఇంత కిరాతకంగా తయారవుతా ఉన్నారు? వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి? మనం అనలైజ్ చేసుకుంటే పెళ్ళికి ముందే ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని పెళ్లి తర్వాత ఇంత కిరాతకంగా హస్బెండ్ని చంపడం చాలా ఘోరం కదా. సో ఈ సమాజం అసలు ఎటుపోతుందో, అసలు ఏమవుతుందో ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఇలా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఏ అబ్బాయినా కూడా ఫస్ట్ అమ్మాయిని అడగండి, నీకేమన్నా ఉన్నాయా, ఎవరితో అన్నా లవ్లో ఉన్నావా, చేసుకుంటే అబ్బాయిని చేసుకో, లేదంటే లేదు. ఎందుకు అబ్బాయి జీవితాన్ని, ఒక అబ్బాయి జీవితాన్ని ఇంకొక అబ్బాయి కోసం ఇంకొక అబ్బాయి జీవితాన్ని నాశనం చేస్తారు? అమ్మాయిలు మరీ ఇంత ఘోరంగా ఇంత కిరాతకంగా ఎందుకు తయారవుతున్నారు? అమ్మాయిలంటే అందరినీ అంటం లేదు, కొంతమంది ఈ మధ్య కాలంలో వెలుగు చూస్తున్న చాలా సంఘటనలు ఇలాగనే ఉన్నాయి. అసలు అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు, బట్ అమ్మాయిల కంటే చాలా తక్కువ ఉన్నారని చెప్పాలి ఈ విషయంలో. నాకు తెలిసిన ఒక అబ్బాయి త్వరగా, అంటే అబ్బాయికి జాబ్ వచ్చింది, పెళ్ళి ఇంకెప్పుడు చేసుకుంటారా పెళ్ళి అంటే, ఆ అబ్బాయి నిన్న నాతో చెప్పిన మాట, అన్న ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు రెగ్యులర్గా మీరు న్యూస్ ప్రజెంటరు, మీరు చూస్తూ ఉన్నారు న్యూస్, అమ్మాయిలు ఇంత కిరాతకంగా ఉన్నారు, పెళ్లి చేసుకున్న మూడో రోజు అంటే హనుమూన్ అని చెప్పేసి బయటికి వెళ్ళేసి చంపేస్తూ ఉన్నారు. ఒక అమ్మాయి అయితే పాణ్యం అమ్మాయి, మరీ ఘోరం అది. పాణ్యం అమ్మాయి ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. సో తను వెళ్ళిపోయింది, పెళ్లి రోజు తను వెళ్ళిపోయింది, కనపడలేదు. కనపడకుండా వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ ఒక 2 days 3 days తర్వాత ఫోన్ చేసి అబ్బాయికి, నేను మా అమ్మ వాళ్ళు అంటే కట్నం ఏదైతే ఉందో అది ఇచ్చుకోలేక, మా అమ్మ కట్నం ఇచ్చుకోలేక ఉంది, అందుకోసం నేను ఆమెను ఇబ్బంది పెట్టలేక నేను వేరే ఫ్రెండ్ ఇంటికి వచ్చేసాను. అక్కడ ఎక్కువ రోజులు నేను అక్కడ ఉండి తర్వాత మీకు ఫోన్ చేస్తాను, నా గురించి తప్పుగా అనుకుంటారు అని చెప్పేసి తనకు కాల్ చేసి చెప్పిందంట.
కాల్ చేసి చెప్పి తర్వాత లేదు ఆ విషయంలో ఏం లేదు, మా ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతాను, ఆ అబ్బాయి చెప్పిన మాటలు నేను మాట్లాడతాను, ఏ ప్రాబ్లం లేకుండా నేను నిన్నైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే, నీకు నిజంగా ఇష్టం ఉందా లేదా అని కూడా అబ్బాయి అడిగాడు. నాకు మీరంటే చాలా ఇష్టము, మిమ్మల్ని తప్ప ఇంకొకరిని చేసుకోను అని చెప్పేసి అనింది. బట్ కట్ చేస్తే ఆ అమ్మాయి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఆ అబ్బాయి మళ్ళీ రీసెంట్గా 3 నెలల క్రితమే marriage జరిగింది వాళ్ళది. marriage జరిగిన తర్వాత కరెక్ట్ marriage జరిగిన మళ్ళీ 3 నెలలకి ఆ అబ్బాయి డెత్. సుఫారీ ఇచ్చి మరి ఎందుకు ఇలా జరిగింది అంటే, ఆ అమ్మాయి ఆల్రెడీ వాళ్ళ మమ్మీ వచ్చేసి ఒక బ్యాంకులో స్లీపర్గా పనిచేస్తూ ఉంది. అక్కడ ఉన్న క్యాషియర్తో వాళ్ళ మమ్మీకి ఎఫ్ఐఆర్, ఆ ఎఫ్ఐఆర్ కాస్త వాళ్ళ మమ్మీ ఎఫ్ఐఆర్ కాస్త ఈ అమ్మాయికి అంటుకుంది. సో ఆ అబ్బాయితో ఈ అమ్మాయి కూడా శారీరక సంబంధం పెట్టుకుంది. అలాంటప్పుడు నీకు అంత శారీరక సంబంధం ఉన్నప్పుడు ఆ అబ్బాయితోనే ఉండిపోవచ్చు కదా. ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఆ అబ్బాయిని లాస్ట్కి మళ్ళీ సుపారీ ఇచ్చి చంపించాల్సిన అవసరం ఏముంది? ఇలా జరుగుతూ ఉన్నాయి. తస్మాన్ జాగ్రత్తగా ఉండాలి కంపల్సరీ. అబ్బాయిలు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఏది ప్రతిదీ 1కి 10 సార్లు ఒక సంబంధం వచ్చిందంటే 1కి 10 సార్లు ఎంతవరకు కరెక్ట్, ఏంటి కరెక్ట్, ఇవంతా సెర్చ్ చేసుకుని మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఆ అబ్బాయికి నేను అదే చెప్పాను. నన్ను అడిగిన అబ్బాయికి పెళ్లి చేసుకోవా అంటే జాబ్ వచ్చింది, మంచిగా సెటిల్ అయ్యావు, పెళ్లి చేసుకోవా అంటే అబ్బాయి నాన్న నేను చేసుకోనన్నా, నేను ఇలానే ఉండిపోతాను, బతకనన్నా బతికే ఉంటాను, అమ్మాయిని చేసుకుంటా అంటే నేను చెప్పాను, అందరూ అమ్మాయిలు అలా లేరు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల చేతిలో మోసపోతే అబ్బాయిల చేతిలోనే ఎక్కువ మంది అమ్మాయిలు మోసపోతూ ఉన్నారు. బట్ అలాంటి వాళ్ళు నువ్వు మనం పట్టించుకో, సమాజంలో అందరూ ఉంటారు, బట్ అందరూ అలాగే ఉండాలని లేదు. అదే అబ్బాయికి చెప్పాను, లేదన్నా అందరూ అలానే ఉన్నారు అని చెప్పేసి అంటే నేను అబ్బాయిని కన్విన్స్ చేశాను. అబ్బాయి marriage కి ఒప్పుకున్నాడు. 1కి 10 సార్లు ఆ సంబంధం ఏదైతే సంబంధం వచ్చిందో చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకొని, ఆ అమ్మాయి చదివిన స్కూల్లో ఎంక్వైరీ చేసుకుని, ప్రతి చోట ఎంక్వైరీ చేసుకొని మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. సో మీరు కూడా ఎవరన్నా అబ్బాయిలు, నా ఒపీనియన్ ప్రకారం నేను చెప్తా ఉన్నా, పెళ్ళి అనేది ఆ సృష్టి ధర్మం, కంపల్సరీ చేసుకోవాల్సింది. ఆ సృష్టి ధర్మాన్ని కాదు అని చెప్పేసి అలాగే ఉండిపోతామంటే కాదు కదా. అంటే నిన్ను నమ్ముకున్న మీ అమ్మ నాన్న ఉంటారు, నా అబ్బాయి పెళ్లి చేసుకోవాలి, వానికి మనవడు మనవరాలు పుట్టాలి, వాళ్ళని ఎత్తుకొని చూడాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా అని చెప్పేసి వాళ్ళ చేతుల్లో పడి చావమని చెప్పట్లేదు, అర్థం చేసుకోండి అవతల అమ్మాయిని కూడా. అమ్మాయిలు కూడా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎలా అయినా ఉండండి, బట్ పెళ్ళైన తర్వాత హస్బెండే లైఫ్గా బతకండి. అలా ఉండగలిగితేనే మీరు లైఫ్ లాంగ్ మీ హస్బెండ్ మీరు హ్యాపీగా రిలేషన్లో ఉండగలుగుతారు. ఒకవేళ మీరు అవతల అబ్బాయిని మర్చిపోలేకుండా ఉంటే అవతల అబ్బాయినే పెళ్లి చేసుకోండి, ఇంకొక అబ్బాయి జీవితాన్ని మాత్రం నాశనం చేయకండి. ఇలా ఎప్పుడైతే సమాజం ఇలా మారిపోతుందో, ఇలా ఉంటుందో, బంధాలు కూడా గట్టిగా ఉంటాయి. ఆ బంధాలు గట్టిగా ఉంటేనే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మన బంధాలు అంటే అబ్బాయి జీవితంతో అమ్మాయి జీవితం, ఇద్దరి జీవితాలు కరెక్ట్గా కలకాలం కలిసి ఉంటాయి అని చెప్పేసి అంటా ఉన్నాం. అలా పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకొని చేసుకోండి. సో ఇలా ఇంకొకసారి జరగకుండా, అంటే ఎవరి లైఫ్లోనే ఏదో జరిగింది, మన లైఫ్లో జరుగుతుంది అని చెప్పేసి ఆ అపోహ చాలామంది అబ్బాయిలు ఉన్నారు కదా, అబ్బాయిలు చాలామంది ఇలా అపోహ పడకండి. అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు. నీ జీవితం వేరుగా ఉండొచ్చు, నీ లైఫ్ బాగుండొచ్చు, నీకు మంచి అమ్మాయి రావచ్చు. అలాగే అమ్మాయిలకు అబ్బాయిలు కూడా ఇలా మోసం చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా మంచోళ్ళే రావచ్చు, వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా చూసుకోవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే, పెళ్ళైన తర్వాత మీ బంధం బలపడింది అంటే లైఫ్ లాంగ్ మీరు ఇద్దరే కలిసి ఉండాలి. మీ ఇద్దరు కలిసి ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని లైఫ్ లాంగ్ కలిసి బ్రతకాలి. అర్థం చేసుకొని కలిసి బ్రతకడానికి ఇంకొకరిని మీ మధ్యలో ఇంకొకరు రాకుండా చూసుకుంటూ హ్యాపీగా బతుకుతారని చెప్పి ఆశిస్తున్నాను. సో ఇది ఈరోజు మన టాపిక్. సో లైఫ్ అనేది ఒక రేస్ అండి, మనం పరిగెత్తనే ఉండాలి. లైఫ్లో కష్టాలు వస్తూ ఉంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి. ఏదో సుఖం కోసం, బయట సుఖం కోసం ఇంట్లో వాళ్ళని హతమార్చేంత పరిస్థితికి రాకండి. షూర్గా ఇదంతా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. Thank you.